రెండు వందల ఇరవై సంవత్సరాల చరిత్ర కలిగిన సికింద్రాబాద్ అస్తిత్వాన్ని రూపుమాపేందుకు ప్రభుత్వం అయితే ఈరోజు చర్యలు తీసుకుంటుందో దానికి నిరసనగా లష్కర్ జిల్లా సాధనా సమితి ఆధ్వర్యంలో మేము ఈరోజు శాంతి ర్యాలీ చేపట్టినాం. అయితే పోలీసు వాళ్ళు ఒక భయానక వాతావరణం సృష్టించి ఎక్కడ పడితే అక్కడ మా వాళ్ళందరినీ అరెస్ట్ చేసి సికింద్రాబాద్లో ఏదో జరిగిపోయిందనే వాతావరణాన్ని క్రియేట్ చేసారు. ఇది చాలా దురదృష్టకరం. పదిహేడవ తారీఖు మేము ర్యాలీ చేపడుతున్నామని చెప్పి ఈ నెల ఐదవ తేదీన నగర సిపి గారికి మేము పర్మిషన్ అప్లై చేసినాం. అయితే ఇప్పుడు ప్రభుత్వం అయితే చర్యలు తీసుకుంటుందో అధికారులు కూడా క్లారిటీ లేదు. మా పర్మిషన్ ఏం చేసిరు, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అంటే జనరల్గా ఇంతకుముందు గోపాల్పురం పిఎస్కి వచ్చేది. గోపాల్పురం ఏమైంది, ఇప్పుడు మల్కాజ్గిరి కమిషనరేట్కి వెళ్ళిపోయిందని చెప్పి ఏం చేసారు, మల్కాజ్గిరి సిపి ఆఫీస్కి పంపించారు మా పర్మిషన్ కాపీ. మళ్ళీ అక్కడ మొన్నటిదాకా చూసి మేము ఒక వన్ వీక్ తర్వాత చూసి సిపి గారిని అడిగితే, లేలే మీది మల్కాజ్గిరి పంపించినా మీరు అక్కడికి పోండి అన్నారు. మళ్ళీ అక్కడ వాకప్ చేస్తే డీసీపీ మల్కాజ్గిరి, డీసీపీ మల్కాజ్గిరి ఆఫీస్ ఎక్కడుంది, గతంలో ఉన్న నార్త్ జోన్ ఆఫీస్లో డీసీపీ మల్కాజ్గిరి గారు కూర్చుంటారు. సో మళ్ళీ వారిని అప్రోచ్ అయినాం. వారేమన్నారు, లేలే ఇది చిలకడ లిమిట్స్ అంతా మీ సిటీకే వస్తుంది కాబట్టి మీరు సిటీ మన సికింద్రాబాద్ డీసీపీ గారిని కలవండి అని చెప్పి చెప్తే, సో డీసీపీ గారు కూడా నేను మొన్న పిలి మూడు రోజుల నుంచి మాట్లాడుతుంటే హాలిడేస్ ఉన్నాయని చెప్పి నిన్న పిలిపించింది, మాట్లాడింది, మీరు శాంతియుతంగా చేసుకోండి, ఇబ్బంది పెట్టొద్దు అని చెప్పింది. మేము కూడా ఆమెకు ఒకటే ప్రామిస్ ఏం చేసినామంటే, మేడం అంతా నల్ల జెండాలతోటి ఓన్లీ నిరసన ర్యాలీ ఉంటుంది, దీంట్లో ఎలాంటి పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ లేదని చెప్పి చెప్పి చెప్పినాము. అంతా నల్ల జెండాలతోటి కాబట్టి మా సికింద్రాబాద్ పార్లమెంటు కాన్స్టిట్యున్సీని మేము కార్పొరేషన్ చేయమని అడుగుతున్నాం. కాబట్టి స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు, పద్మారావు గారు, ముఠా గోపాల్ గారు, కాలేరు వెంకటేష్ గారు పిలిపి పిలిచిన వాళ్ళని ప్రజాప్రతినిధులు. అట్లాగే మేము అన్ని పార్టీలు కూడా ఈ యొక్క రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కానీ అర్ధరాత్రి దీన్ని మేము నిన్న రాత్రి పదకొండు గంటలకి మీ పర్మిషన్ రిజెక్ట్ చేస్తున్నామని చెప్పి డీసీపీ గారు లెటర్ పంపించింది ఇంటికి, మా ఇంటికి. ఇది చాలా దురదృష్టకరం. దాదాపు ఇప్పుడు అన్ని పోలీస్ స్టేషన్లో మా వాళ్ళు ఎనిమిది నుంచి పదివేల మంది అరెస్ట్ అయ్యారు. అంటే స్వచ్ఛందంగా ఈ యొక్క కార్యక్రమానికి మేమే ఆశ్చర్యపోతున్నాం. సికింద్రాబాద్ యొక్క ఇంపార్టెన్స్ కోసం ప్రజలందరూ స్వచ్ఛందంగా వచ్చారు. దీనికి అందరూ కూడా నల్ల కండువాలతోటి వచ్చారు. కానీ పోలీసులు కర్ఫ్యూ వాతావరణం సృష్టించి అల్ఫా హోటల్ దగ్గర ఆల్మోస్ట్ ఆల్ ఒక పది పదిహేను డీసీఎంలు పెట్టి తీసుకుపోవడం అనేది చాలా దురదృష్టకరం. వెంటనే ఈ చర్యని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. పోలీసు వాళ్ళు మా వాళ్ళందరినీ బేషరతుగా అన్ని పోలీసుల నుంచి విడుదల అని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
చట్టాలు ఉన్నాయి, న్యాయస్థానం ఉంది కాబట్టి మేము కోర్టు ద్వారా పర్మిషన్ తీసుకొని సికింద్రాబాద్ ప్రజలందరినీ జాగృతం చేసి నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లో మరొక కార్యాచరణ పిలుపునిస్తాం. కాబట్టి దయచేసి పోలీసు వాళ్ళు అన్ని పోలీస్ స్టేషన్లో ఉన్న వాళ్ళందరినీ మా వాళ్ళని బేషరతుగా మేము అందరం శాంతి ర్యాలీ అన్నాం, మేము అందరూ స్వచ్ఛందంగా కలిసి వచ్చారు. సో కాబట్టి దయచేసి వాళ్ళందరూ వెంటనే విడుదల చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఒక్కొక్క దగ్గర అయితే మా మహిళా కార్పొరేటర్లు కూడా చూడకుండా పోలీసులు పైశాచికంగా వాళ్ళని తీసుకుపోయి లాక్కెళ్ళి అన్ని పోలీసులను కూర్చోబెట్టడం దురదృష్టకరం. దయచేసి పోలీసులు ఇప్పటికైనా వాళ్ళు కూడా సికింద్రాబాద్ వాసులే కాబట్టి దయచేసి మా వాళ్ళందరూ వెంటనే బేషరతుగా విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తాం.